ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, ఉమ్, ఎట్లా ఉంది పాలన?
ఆవు.
ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి?
పాలన ఏం మంచి లేవు ఇక.
ఉమ్,
ఇదివరదాకా రైతు బంధు ఇవ్వాలి, ముడుమట్ల ఒక్క పారి కూడా ఇవ్వాలి.
ఉమ్, ఉమ్,
ఇంకా మళ్ళీ రుణమాఫీ అయినోళ్ళకు అయినాయి, లేని వాళ్ళకు ఇంకా ముప్పై వేలు ఉంచి ఇక లక్ష రెండు లక్షల దాకా అట్లనే ఉన్నాయి ఇక.
ఉమ్,
పరస పాలన ఇలాది మంచి లేవు. కాంగ్రెస్ కేసీఆర్ మంచిగా ఉండే.
ఉమ్. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్, ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే కదా, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మంచి అనిపిస్తుందా, టీఆర్ఎస్ గవర్నమెంట్ మంచి అనిపిస్తుందా?
ఆ. ఇప్పుడు వాళ్ళు పదిహేను ఉన్నాడు, ఏం పని చేసిండు?
ఉమ్,
ఇప్పుడు ఉన్నోడికే రైతు బంధు పుడతలేవు, జనాలకి ఇచ్చే.
వస్తాయి వస్తాయి ఇప్పుడు వస్తాయి కదా
ఉమ్.
ఇప్పుడు మంచిగా పని చేస్తున్నాడు.
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి మంచిగా చేస్తుండా?
ఆ, ఇప్పుడు మంచిగానే ఇస్తున్నాడు కదా. ఇప్పుడు రైతు బంధు చేస్తున్నాడు, రైతు బంధు చేస్తాడట.
ఉమ్, ఉమ్, ఆ,
వేయకపోతే మరి వస్తాడా?
ఉమ్, ఉమ్,
మరి రాడు. ఇప్పుడు కేసీఆర్ పదిహేను ఉన్నాడు, ఏం పని చేసిండు?
ఉమ్,
ఇంకో పని చేసిన పడితే పెద్ద చెట్టు మీద కూకుంటాడు, ఏం పని చేయడు కదా.
ఉమ్, ఉమ్,
మర్ర నేను అత్త, నేను పడిపోతుంది అంటే ఏడికెళ్ళి వస్తాడు?
ఉమ్. ఆ,
అన్ని తీరు చేస్తే మర్ర తినని వస్తాడు, మరి ఏడికెళ్ళి వస్తాడు?
ఓ,
వస్తున్నారు, వస్తున్నారు కదా,
ఆ,
పని మంచిగా దిద్దుతేనే కదా వచ్చేది.
అరెంత అంటాడు, బరెంత అంటాడు.
ఆ,
సీటు మీద పోయి ఇప్పుడు ఎమ్మెల్యే అయింది, ఎంపీ చేస్తే నడుస్తుంది.
అది అమ్ముడు పోతే ఇక తొందర
ఉమ్,
చిన్న పని చేసి పెద్ద పని చేస్తేనే సీటుకి దొరుకుతుంది.
ఉమ్. మొత్తానికి రేవంత్ రెడ్డి మంచిగా చేస్తుండు,
ఆ,
ఉన్నాయి పైసలు కొంటాడు.
అన్ని అన్ని పనులు చేస్తుండు, బాగానే చేస్తుండా?
అన్నీ చేస్తున్నాడు.
ఉమ్,
పని చేస్తేనే కదా మరి ఇంకొక పెద్ద సీట్ వచ్చేది.
ఓ, ఉమ్.
గవర్నమెంట్ ఇచ్చిన పైసలు ఉంటాయి.
నెక్స్ట్
ఇక బుల్కు బుల్కు గీది గిన్నె తిప్పితే నడుస్తుంది.
మరి ఏం చేయాలి?
ఉమ్,
లక్షలు ఉన్నాయి పైసలు దగ్గర పోనీ అంటాడు.
ఓకే కాకా. ఎట్లా ఉంది కొత్త గవర్నమెంట్? ఎట్లా ఉంది? వచ్చింది కదా, ఎట్లా ఉంది? ఎట్లా అనిపిస్తుంది?
ఇక మంచిగానే ఉన్నది కానీ ఈ రుణమాఫీ కాలేదు, రైతు భరోసా రాలేదు.
ఉమ్, ఉమ్,
అటువంటి కొన్ని ఆగిపోయినాయి. ఇప్పుడు రుణమాఫీ కూడా కొందరికి అయినాయి, కొందరికి కాలేదు.
ఉమ్. నా కాంగ్రెస్ గవర్నమెంట్కు ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్కు డిఫరెన్స్ ఏం కనబడుతుంది?
ఇప్పుడైతే గవర్నమెంట్ అయితే ఇప్పుడు ఇది మంచిగానే ఉన్నాయి పరిపాలన, కానీ కొంచెం
వస్తుంది. ఉమ్,
చెప్తున్నా బాగా ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు బాగా నష్టపోతున్నారు. ముందు కేసీఆర్ మంచి అంటున్నారు, ఒక్కళ్ళు ఒకటి అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ప్రభుత్వం ఇక నాలుగు వేలు ఇస్తాడు ఇయ్యలేడు, ఇట్లా ఇట్లా అబద్ధం అంటున్నారు కదా.
ఉమ్, ఉమ్,
మరి ఇప్పుడు అదే నాలుగు వేలు ఇస్తామంటే జనాభా కూడా నమ్ముతున్నారు కదా.
ఓ,
ఇప్పుడు ఆడళ్ళకు పిరి బస్సు పెడితే మొగళ్ళకు లేని ఇబ్బంది అవుతుంది లేదు.
ఉమ్,
అదే మరి అదే కొంతమందికి మొగలకు సాయం చేస్తే మంచిగా ఉంటుంది కదా ముచ్చట.
ఉమ్.